Rakhi పౌర్ణమి రోజున అందరి ఇళ్లల్లో ఒకటే సందడి. సోదరుల చేతికి అక్క చెల్లెళ్ళు రాఖీలు కట్టడం, ఆశీర్వాదం తీసుకోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ కాకినాడ జిల్లా పిఠాపురంలో మాత్రం శ్రీపాద శ్రీవల్లభుని విగ్రహానికి రాఖీలు కట్టేందుకు భక్తులు పోటెత్తుతారు. అందులో సింహభాగం మహారాష్ట్రకు చెందిన వారే ఉంటారు. ఈ వేడుక ఇక్కడ ఓ ఉత్సవంలా జరుగుతుంది. ఈ ప్రదేశంలో దత్తాత్రేయ స్వామి స్వయంభోగా అవతరించారని చెబుతారు. పూర్వం శ్రీపాద శ్రీవల్లభునికి సోదరిగా కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ కట్టినట్లు పురాణ గాథ. అప్పటి నుంచి అమ్మవారిని కొలిచే వారితో పాటు వల్లభుని భక్తులు ప్రతి ఏటా పిఠాపురంలోని శ్రీపాదుని మహాసంస్థానంలో విగ్రహానికి, ఔదంబర వృక్షానికి రాఖీ కట్టడం ఆనవాయితీగా వస్తోంది. ఎవరైతే స్వామికి రక్ష సమర్పిస్తారో వారిని సోదరుడిగా శ్రీపాద వల్లభుడు భావిస్తాడని, చిత్రగుప్తుడు చేత వారు చేసిన పుణ్యాన్ని లెక్కిస్తారని భక్తుల నమ్మకం. మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక రాష్ట్రాల నుంచి ఏటా పదివేల మందికి పైగా ఈ ఆలయానికి వచ్చి రాఖీలు కట్టి పూజలు చేసి పారాయణాలు చదువుతారు. సాధారణంగా మనం గుడికి వెళితే కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. కానీ శ్రీవల్లభుని చెంతకు వచ్చేవారు మాత్రం కొబ్బరి కొట్టరు. కాయఫలంగా చెట్టుకు కట్టి మొక్కడం ఇక్కడ మరో విశేషం. ఇప్పటికే మహారాష్ట్ర సహా వివిధ రాష్ట్రాల నుంచి భక్తుల రాక మొదలైంది. పిఠాపురంలోని హోటళ్లు, గదులన్నీ నిండిపోయాయి. వీరి కోసం దేవాదాయ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.